నేను పోయినాక వెళ్ళిపోతాను నన్ను అడుగు, చెప్తాను.
జనయ్య జనయ్య ఫోన్.
అంతేనా చూడు బాగా.
మీడియా మిత్రులకి, మా టీడీపీ కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం కొన్ని అవాంఛనీయ ఘటనలు ఈ మధ్య చోటు చేసుకున్న వాటి గురించి డిస్కస్ చేయడానికి, ఈ పరిణామాల గురించి ఒకసారి ప్రజలతో పంచుకోవడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఒక రెండు రోజుల క్రితం మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నుంచి అహర్నిశం కష్టపడుతూ ప్రజల్లోకి వెళ్తుంటే అనుకోని వ్యక్తులు దురుద్దేశంతో గెడ్డపారలను తీసుకొని వచ్చి హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించారు. ఇది సరైన పద్ధతి కాదు. మనం ఉంటున్నది భారతదేశంలో, ఇది డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్యమైన దేశం. ఈ ప్రజాస్వామ్యమైన దేశంలో నాయకులు, పార్టీలు ఎవరైనా సరే ప్రజల నుంచి ఆదరణ పొంది వాళ్ళ మెప్పులు పొంది వాళ్ళకు అనుగుణంగా పనిచేయాలి తప్పించి ఇలాంటి రౌడీ రాజకీయాల్ని ప్రోత్సహించొద్దండి. ఇది ఏమాత్రం సమంజసమైన పద్ధతి కాదు. ఈ డెమోక్రటిక్ కంట్రీలో క్యాంపెయినింగ్ చేసుకోవడం కూడా తప్పంటే ఇంకా దీన్ని సారాంశమే మారిపోతుంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా ఇలాంటి ప్రోత్సహిస్తూ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తూ, ప్రజల్ని అయోమయం గురి చేస్తూ ఏదో జరిగిపోతుంది మేమే అంతా అని చెప్పడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ మధ్య టికెట్ విషయంలో కూడా మా చంద్రమోహన్ రెడ్డి గారిని కొంచెం వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. ముందు మీ టికెటే కన్ఫర్మ్ చేయలేదు, ఫస్ట్ మీరు దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. మా నాయకుడు టికెట్ గురించి మా అధినాయకుడు చూసుకుంటారు, అది ఎప్పుడు ప్రస్తావించాలో పార్టీలో అందరూ కూర్చొని అలయన్స్ పీపుల్తో కూర్చొని మంచి చెడ్డ ఆలోచించే ఫైనల్గా డిసైడ్ చేస్తారు. కానీ తొందరపడి ఏదంటే అది మాట్లాడడం టీడీపీ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నది కాదు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని, మీ స్థాయికి తగ్గది కూడా కాదు. మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం ఆ పదవికి ఆ మీరు మీరు ప్రజల నుంచి ఎంచుకున్న విధానానికి కరెక్ట్ అయిన పద్ధతి కాదని మీకు నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే రౌడీ రాజకీయాలు కానీ ప్రోత్సహిస్తే అది దాని అంతం వేరేలా ఉంటుంది. డిక్టేటర్షిప్ కంట్రీలు ఏ విధంగా డెస్ట్రాయ్ డెస్ట్రాయ్ అయిపోయినాయో ఇది కూడా అలానే అవుతుంది. ఇది ఇది తగిన పరిమాణం కాదనే డెబ్బై ఐదేళ్ల క్రితమే పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని ఎన్నో రాజ్యాంగాలను పరిశీలించి ఒక సిస్టమాటిక్, ఆర్గనైజ్డ్, స్ట్రక్చర్డ్ రాజ్యాంగాన్ని ఏర్పరిచి దీని ప్రకారం నడుచుకోమంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ రాజ్యాంగం నడుస్తుందో మీకు అందరికీ సుపరిచితమే.
రోజు మట్టి రోడ్డు వేస్తున్నారు, రేపు వచ్చే వాళ్ళు తారు రోడ్డు వేస్తారని చెప్పి మీకు ఈ మీడియా ముఖంగా విన్నవించుకుంటున్నాను. ఇలాంటి ఎంకరేజ్ చేయొద్దు, ఈ రౌడీ రాజకీయాలను ప్రోత్సహించొద్దు. అందరూ నాయకులకి సమానమైన హక్కులు ఉన్నాయి. Right to speech, we have you know constitutional right, right to speech. ఎవరైనా సరే వాళ్ళ అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పుకునే అధికారం మన భారతదేశంలో ఒక్కటే ఉంది. అది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దాన్ని హరించవద్దని ఈ మీడియా ముఖంగా మీకు నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం, ఏదైనా సరే మసిబూసి మారేడుకాయ చేయడం వైఎస్ఆర్సీపీకి పెట్టినంత, వైఎస్ఆర్సీపీ చేసేంత విధంగా ఇంకెవరు చేయరు అనుకుంటా. ఏ ఏ విషయాలండి, ఎలక్షన్ ముందు ఏం జరిగింది, చిన్న చితక పిల్లకాయలని అందరినీ, ఏజ్డ్ పీపుల్ని, ఫస్ట్ టైం ఓటర్స్ని అందరినీ రెచ్చగొట్టేశారు. ఆంధ్రప్రదేశ్ గందరగోళం అయిపోతుంది, స్పెషల్ స్టేటస్ రాకుంటే ఒక్కరికి ఉద్యోగాలు రావు, ఒక్కరికి ఆ కడుపుకు మూడు పూట్ల కూడా అన్నం తింటారన్నంత విధిగా యువభేరిని పెట్టినారు. యువభేరిని పెట్టి గందరగోళం చేసేసి స్పెషల్ స్టేటస్ అనేది నాలుగు సంవత్సరాల ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోతున్నా, ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోతున్నా కానీ ఇంతవరకు అతీగతి లేదు. ఏ రోజన్నా అధికారం వచ్చిన తర్వాత స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడారా? ఒక్కసారన్నా దాని గురించి ప్రస్తావన తీసుకొచ్చారా? ఇదే కదా మీ మెయిన్ అజెండా ఎలా టూ థౌజండ్ నైన్టీన్లో. ఇప్పుడు దాని గురించి ప్రస్తావన ఉందా? అట్లీస్ట్ ఆ రోజు ఎంతో కష్టపడి ఆ రాజధానిని బిల్డప్ చేసుకోవడానుకుంటే ఈ రోజు రాజధానిని కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులను సృష్టించారు. ఇలాంటివన్నీ తగిన పరిమాణాలు కావు. ఇది మంచి పద్ధతి కాదని కూడా మీకు మీడియా ముఖంగా నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఇకపోతే మా బ్రహ్మదేవం ముత్తుకూరు మండలానికి సంబంధించి ఈ మధ్య రీసర్వే జరిగింది. Resurvey nineteen twenty one British Act lands records ప్రకారం నైన్టీన్ ఎయిటీ త్రీలో కంప్యూటరైజ్డ్ అయినాయి. ఆ రికార్డ్స్ బేస్ చేసుకునే రీసర్వే చేయాలి. ఆ జీవో ఆధారంగా రీసర్వే చేయాలి. కానీ ఇప్పుడున్న అధికారులు ఏం చేస్తున్నారు? జీవోని గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఎవరైనా రీసర్వే చేస్తున్నారా? లోకల్ నాయకులు ఏది చెప్తే అది చేస్తున్నారు. ఆ దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మా బ్రహ్మదేవిలోనే ఎన్ని భూముల్ని అతలాకుతలం చేస్తున్నారు. అసలు ప్రభుత్వ భూముల్ని మళ్ళీ ఒకసారి గ్రామ ప్రజల సమక్షంలో ఇదే అధికారులు, ఇదే సర్వేరు, ఇదే విఆర్ఓ, ఇదే ఎంఆర్ఓ గ్రామ ప్రజల సమక్షంలో ప్రభుత్వ భూముల్ని మళ్ళీ సర్వే చేసి దానికి హద్దులు నిర్ణయించి ఏర్పాటు చేయవలసిందిగా మేము కరాఖండిగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ రీసర్వేలో ఈ లూప్ హోల్స్ అడ్డు పెట్టుకొని ఎక్కడెక్కడ ఏ భూములు ఉన్నాయి, ఎట్ట కొట్టేద్దామా, ఎక్కడ మనము ఈ భూముల్ని హైడ్ చేసేద్దామా అన్న విధంగా ఈ సర్వేను ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడే సర్వే అయితే కాదు. పొలంలో పది సెంట్లు కలిసిందా నా భూమి నాకు ఇప్పేయమంటే మేము ఇప్పాం. ఇంకొక దాంట్లో నలభై సెంట్లు కలిసిందా అంటే మేము ఇప్పియం. ఇంకోరు ఏదన్నా మంచి చెడ్డ చేసేస్తే మాత్రం వాళ్ళకి మంచి అన్నిగా జరిగిపోతా ఉంటాయి. లోకల్ నాయకులు చెప్తే వాళ్ళకి అన్ని జరిగిపోతా ఉంటాయి. చిన్న చితక రైతులను మాత్రం విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు ఈ సర్వే వల్ల.
ఇలాంటి మీరు అక్రమాలకు పాల్పడితే కొంతమంది అధికారులు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సి వస్తుంది. You will have to take all the actions, you will have to take all the actions. Court proceedings కూడా మీరు ఫాలో కావట్లేదు. ఇదన్నీ మంచి పరిణామాలు కాదు, ఒక్కసారి ఆలోచించవలసింది కోరుతున్నాం. బ్రహ్మదేవ్ మెయిన్ రోడ్లో నెల్లూరు నుంచి ముత్తుకూరు రోడ్డు దాకా ఏ రోడ్డుకి ఈ పక్కైనా ఆ పక్కైనా ఎకరా రెండు నుంచి మూడు కోట్లు విలువ చేసే భూమి లింగాపాలెం సెంటర్లో ఇంచుమించుగా డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఒక దొరువు ఉంటే ఆ దొరువుని ఈరోజు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మాకందరికీ కనపడతా ఉంది. ఎవరికి పట్టా ఉందో ఆ దొరువు ఎంతో, ఆ మూగజీవాల కోసం ఏర్పాటు చేసిన దొరువు వేసవికాలంలో విపరీతమైన నీటి ఎద్దడి కోసం ఆ రోజు పెద్దలు ముందు జాగ్రత్తగా ఆలోచించి దొరువును దవ్విస్తే ఈ రోజు దాన్ని అన్యాక్రాంతం చేయడానికి ట్రై చేస్తున్నారు. అసలు దానికి రీసర్వే చేశారా? సర్వే చేస్తే హద్దులు ఎక్కడ నాటారు? ఎంత భూమి ఉంది? ఎవరికి ఎంత ఇయ్యాలా? ఎవరికి అగ్రిమెంట్లు ఉన్నాయి? ఎవరికి లేవు? ఏమీ లేదు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని ఒకసారి రీసర్వే చేసి ఆ మూగజీవాల కోసం ఏర్పాటు చేసిన ఆ లింగాపాలెం మెయిన్ సెంటర్లో ఉన్న దొరువును కాపాడాల్సిందిగా నేను మీడియా తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. బట్ ఒకటైతే ఖచ్చితం అండి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈసారి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. అతని టికెట్ వస్తుందో రాదో మీరు ఆలోచించబడలేదండి. చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ పెద్దల గురించి వాళ్ళు ఆలోచించి డెసిషన్ తీసుకుంటారు. ఒకటిగా చెప్తున్నాను, ఈ ఐదేళ్ళు close to close five years అయిపోతున్నాయి. Ever since forming this government, none of the cabinet ministers or M L As from Y S R C P party, nobody come in front of the media and brief their development and progress. But whereas Chandramohan Reddy గారు పదే పదే ముఖ్యమంత్రిని కలిసి అనేకమైన పనులు చేస్తుంటారు. ఈ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో రైతులకు కావాల్సిన పనులు చేయకుండా, ఆ ఉదాహరణకి మూడు వేల ఎకరాలకు ఉపయోగపడే బుడ్డి డ్రైన్ కాలువ, మూడు వేల ఎకరాలకు ఉపయోగపడే బుడ్డి డ్రైన్ కాలువ రెండు వేల సంవత్సరంలో కాలువని పటిష్టం చేసి బ్రహ్మదేవుని కాపాడారు. కాలువని మళ్ళీ ఆయన రెండు వేల పద్నాలుగు అతనే కాలువ తవ్వించాడు. ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి కనీసం దాన్ని చీకురు పుల్ల కూడా తీసుకురాలేకపోయారు. చీకురు పుల్ల కూడా తీయలేదు దాన్ని. మొన్న వరదలు వస్తే రైతుల నారులన్నీ కొట్టుకుపోయిన పరిస్థితి. ఆ వాళ్ళకి కాంపన్సేషన్ కూడా ఏమి గవర్నమెంట్ ఇవ్వలేదు. వ్యవసాయ శాఖ మంత్రి గారు దీని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? రైతుల్ని ఏదైనా ఆదుకున్నారా? ఎంతమంది ఇబ్బంది పడ్డారు మొన్న ఇటీవల వచ్చిన వరద వల్ల? ఒకసారి మీరు దీని గురించి కూడా ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాల్సింది తప్ప ఇలాంటివన్నీ రౌడీ రాజకీయాలను ప్రోత్సహించి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం వంటిది కరెక్ట్ కాదని నేను ఈ సభాముఖంగా మీకు కోరుకుంటున్నాను.